నమస్తే అండి, నేను రజాక్. JanaSena పార్టీ Pawan Kalyan గారు. JanaSena పార్టీ అంటే Pawan Kalyan గారు, Pawan Kalyan గారు అంటే JanaSena పార్టీ. సో ఇది తప్ప ఇంకొకటి కనిపించట్లేదు అనేది కేకే గారు చెప్తున్న మాట, కేకే సర్వేస్ నుంచి. అసలు కేకే గారు చెప్తున్నటువంటి మాటలు ఎంతవరకు నిజాలు ఉన్నాయి? నిజంగా ఆయన నిజాలే చెప్తున్నాడా? కేవలం ఏదైనా JanaSena పార్టీ మీద అబండాలు అయిపోతున్నాడా? అబండాలు వేసే విధంగా ఏమైనా చేస్తున్నాడా అని రకరకాల క్వశ్చన్లు అయితే చాలామంది మధ్యలో మెదులుతున్నాయి అనమాట. బట్ మీరు చూడండి, కేకే గారు ఎలక్షన్స్కి సంబంధించి పెద్ద మాట్లాడలేదు, నెక్స్ట్ ఎలక్షన్స్ గురించి పెద్ద మాట్లాడను. JanaSena పార్టీ పరిస్థితి ఏంటి, ఎలా ఉంది, ఏంది వ్యవహారం అని చెప్పేసి యాంకర్స్ అడిగినప్పుడు ముసుగులో గుద్దులాట లేకుండా, తటపటాయించకుండా, వెనకడుగు ముందడుగు అన్నట్టు రెండు రకాలుగా వేయకుండా క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేసినాడు. మరి కొంతమంది JanaSena పార్టీ కార్యకర్తలు యాక్సెప్ట్ చేస్తున్నారు, మరి కొంతమంది అటాక్ చేయడం అయితే జరుగుతుంది. అసలు కేకే గారు ఏమంటున్నారు, అసలు JanaSena పార్టీ సిచ్యువేషన్ ఏంటంటే కొన్ని ఆశ్చర్యపోయే నిజాలు చెప్పడం అయితే జరుగుతుంది. ఏమంటే JanaSena పార్టీకి సంబంధించి ఎవరైనా ఏ ఇబ్బందుల్లో ఉన్నా అసలు పార్టీలో ఎవరిని ఎక్కడ మీట్ అవ్వాలి, ఏం జరగాలి, ఏందనేది ఒక కన్స్ట్రక్షనే లేదు పార్టీలో, ఒక ఆర్గనైజ్ అనేది క్లియర్గా లేదనేది ఈయన చెప్తున్న మాట. మరి ఇందులో ఎంతమంది ఏకీభవిస్తారో ఎంతమంది ఏకీభవించారో నాకు సంబంధం అయితే లేదు, అది మీ ఇష్టం. ఆయన ఏదైతే మాట చెప్పినాడో అదే నేను మీకు చెప్తున్నా. JanaSena పార్టీలో ఎంతవరకు స్ట్రక్చర్ మెయింటైన్ చేసినారో, ఏ రేంజ్ స్ట్రక్చర్ మెయింటైన్ చేసినారో, ఎంత నడుస్తుంది అనేది ఈ రోజున కేకే గారు చెప్తున్న మాటలు విన్న తర్వాత మిక్స్డ్ ఒపీనియన్స్ అయితే ఫామ్ అవుతున్నాయి. ఎందుకంటే కొంతమంది JanaSena పార్టీ కార్యకర్తలు మంచున్న చెడైనా Pawan Kalyan గారికి అల్టిమేట్గా సపోర్ట్ చేస్తారు. అసలు దాంట్లో తప్పు ఉందా ఒప్పు ఉందా అనేది చూసే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే మా నాయకుడు తప్పు చేయడనే ఒక నమ్మకం వీళ్ళలో ఉంది కాబట్టి. ఇంకా రెండో సెక్షన్ ఉంటుంది అన్నమాట. వీళ్ళు ఏం చేస్తారంటే, ఎస్ మా నాయకుడే కానీ ఏమైనా తప్పు జరుగుతుందా, ఎక్కడైనా తప్పులు జరుగుతున్నాయా అని చెప్పేసి చెక్ చేస్తారు రకం అనమాట. సో ఈ బ్యాచ్ ఏంటంటే దీనికి సంబంధించి మాట్లాడడం జరుగుతుందన్నమాట. సో అసలుకి కేకే గారు ఏమంటున్నారు అన్న తర్వాత చూస్తే
నేను ముఖ్యమంత్రిగా కేవలం JanaSena వితౌట్ ఎనీ సపోర్ట్తో గెలవాలని ఉంటే మీరు ఎంత గట్టిగా
ఆయన చెప్పే అంశం ఏంటంటే, ఎవ్వరి సపోర్ట్ లేకుండా, ఎవ్వరి మద్దతు లేకుండా మీ అంతటా మీరే గెలవాలంటే అని చెప్పేసి
పనిచేస్తారో తెలియదు కానీ పక్కన పెడితే గ్రామ స్థాయి నుంచి ఒక స్ట్రక్చర్ బిల్డ్ చేసుకుంటా ఉండాలి. అక్కడ ఏమైనా సమస్య
అంటే ఈయన చెప్తున్న మాట గ్రామ స్థాయి నుంచి పై వరకు స్ట్రక్చర్ అనేది లేదనేది. JanaSena పార్టీకి విలేజ్ లెవెల్ నుంచి పై లెవెల్ వరకు స్ట్రక్చర్ లేదనేది కేకే గారు చెప్తున్న మాట. మరి స్ట్రక్చర్ ఉందో లేదో ఆ పార్టీలో యాక్టివ్గా ఉన్నటువంటి వ్యక్తులు, ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, ఆ పార్టీ సానుభూతి పరులకే తెలుస్తుంది. నన్ను అడిగితే నేను చెప్పనులేండి, ఎందుకు మళ్ళీ నన్ను వేసుకుంటారు. సో ఎంత మాత్రం స్ట్రక్చర్ ఉందో, ఏ రేంజ్ స్ట్రక్చర్ ఉందో మీకే తెలియాలి. నెక్స్ట్
వస్తే ఈ స్ట్రక్చర్ సాల్వ్ చేస్తూ వస్తుంది. లేకపోతే ఇతను ఆ విలేజ్కి ఆ ప్రెసిడెంట్గా ఉన్నాడు పార్టీకి, లేకపోతే మండల స్థాయి కమిటీ వీళ్ళు ఏమైనా ఇష్యూస్ ఉంటే వీళ్ళు సాల్వ్ చేయొచ్చు. నియోజకవర్గంలో 1
ఏం లేదండి, సింపుల్. బేసిక్గా ప్రజలు అన్న తర్వాత సమస్యలు వస్తాయి. ఇప్పుడు టీడీపీ గుమ్మం ఎందుకు దొక్కుతారు? ఎవరికి ఏదైనా సమస్య వస్తే వెంటనే ఏదో ఒకటి సాల్వ్ చేస్తారని. వైసీపీ గుమ్మం వాళ్ళు ఎందుకు దొక్కుతారు? ఏదో ఒకటి ఆదుకుంటాడని. మరి జనసేన పార్టీ గుమ్మం దొక్కితే కార్యకర్త పరిస్థితి ఎక్కడ? ఎక్కడ తొక్కాలి, ఎలా తొక్కాలి, ఎటు వెళ్ళాలి, ఏ పార్టీ ఆఫీస్ దగ్గరికి వెళ్తే పని జరిగిద్దా ఏంటి, అది అనేది అర్థం కావట్లేదు అనేది కేకే గారు చెప్పేటటువంటి మాట. ఇంచుమించు అదే అదే. నెక్స్ట్
2, 3, 4 ఉన్నారు. ఎవరు బాగా పర్ఫామ్ చేస్తే వాళ్ళే రేపు పొద్దున్న క్యాండిడేట్గా ఇస్తారంట.
అది బేసిక్గా మనందరికి చిన్నప్పటి నుంచి చెప్తూ ఉంటారు. బేసిక్గా ఫస్ట్ క్లాస్ వచ్చిన వ్యక్తికి స్టూడెంట్కి ప్రైజ్ ఎందుకు ఇస్తారు? అలానే ప్రతి నియోజకవర్గంలో, ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి ప్లేస్లో కూడా ఒక పర్సన్నో లేదంటే కొంతమంది పర్సన్ పైకి తెచ్చుకుంటే కనుక వాళ్ళలో ఒకళ్ళనో ఇద్దరినో సెలెక్ట్ చేసుకుని టాప్ లెవెల్కి తీసుకుపోతే కనుక వాళ్ళు ఆటోమేటిక్గా రేపటి రోజున ఒక ఎమ్మెల్యే గానో లేకపోతే ఒక మంత్రి గానో లేకపోతే ఒక ప్రెసిడెంట్ గానో ప్రొజెక్ట్ అవడానికి అవకాశం ఉంది. విలేజ్ లెవెల్కి వెళ్తే జనసేన పార్టీ తరఫున ప్రొజెక్షన్ ఇచ్చినటువంటి లీడర్స్ ఎవరున్నారు, ఎక్కడున్నారు, ఎంతమందితో మాట్లాడుతున్నారు, ఏంది కథ అని చెప్పేసి కేకే గారి యొక్క సారాంశంలో కనిపిస్తుంది. సరే, నా మాటలు కూడా కొన్ని చెప్తున్నానండి, సారాంశంలో కనిపిస్తుంది. నెక్స్ట్
ఈ స్ట్రక్చర్ బిల్డ్ చేసుకుంటే రేపు కొత్తగా ఆల్రెడీ మంచి రెప్యుటేషన్ ఉన్న క్యాండిడేట్స్ రెడీగా ఉన్నారు చాలా మంది.
క్యాండిడేట్స్ అయితే రెడీగా ఉన్నారంటండి కేకే గారు చెప్తున్నారు. అయితే ఏంటంటే దీనికి ఏదో స్ట్రక్చర్ బిల్డ్ చేసుకోవాలంట. నెక్స్ట్
నన్ను అప్రోచ్ అయ్యే వాళ్ళు జనసేనలో జాయిన్ అవుదాం అనుకునే వాళ్ళు ఉన్నారండి. కానీ ఎవరిని అప్రోచ్ అవ్వాలి రైట్ గారు ఎమ్మెల్యే స్థాయిలో
ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి జనసేన పార్టీకి అప్రోచ్ కావాలంటే ఎలా అప్రోచ్ కావాలని చెప్పేసి అడిగినటువంటి పరిస్థితి అంట. అంటే సిచ్యువేషన్ అర్థం చేసుకోండి. నెక్స్ట్
లాస్ట్ టైం కంటెస్ట్ చేశారు ఎక్కడ దగ్గర మంచి క్యాండిడేట్గా ఉండేవాళ్ళు. సో వాళ్ళకే స్ట్రక్చర్లో ఎక్కడ ఎవరు ఎవరు కలవాలి, ఏమన్నా మీకు సర్వే చేసి ముందు లేకుండా మీరు మీకు కావాల్సిన స్పేస్ ఉంది.
ఏం లేదండి, ఒకటే చెప్తున్నాడు కేకే గారు. జనసేన పార్టీని ఉద్దేశించి ఆ పార్టీ ఇండివిజువల్గా గెలవాలంటే ఒక స్ట్రక్చర్ అనేది చాలా ఇంపార్టెంట్. పార్టీలో స్ట్రక్చర్ లేదు, ఎవరిని కలవాలి, ఏం జరగాలి, ఏంటనేది ఎవరికి కూడా తెలియట్లేదు అనేది ఆయన చెప్తున్నటువంటి మాట. మరి దీన్ని జనసేన పార్టీ కార్యకర్తలు యాక్సెప్ట్ చేస్తారా లేదంటే ఆయన మీద దుమ్మెత్తి పోస్తారా అనేది మీకే తెలియాల్సి ఉంది. అది సంగతి.